TDP Janasena తమ తొలి జాబితాలో 99 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. పవన్ తాను పోటీ చేసే స్థానంపైన నిర్ణయం తీసుకోనున్నారు. తొలుత భీమవరం నుంచి పోటీ చేయాలని భావించారు. ఇప్పుడు గాజువాక, పిఠాపురం, తాడేపల్లిగూడెంలో పవన్ సర్వేలు చేయిస్తున్నట్లు తెలుస్తుంది. పవన్ పిఠాపురం నుంచి పోటీకి దిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. ఇక తొలి జాబితా ప్రకటన తర్వాత సీట్లు రాని Janasena నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో TDP మిగిలిన 57 స్థానాలు, Janasena ప్రకటించాల్సిన 19 స్థానాలపైన రెండు పార్టీల ఆశావాహుల్లో ఉత్కంఠ కొనసాగుతుంది. పెందుర్తి స్థానంలో మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి ఇన్ఛార్జిగా ఉండగా Janasena నుంచి పంచకర్ల రమేష్ బాబు తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. Janasena ప్రధానంగా గోదావరి జిల్లాలతో పాటుగా విశాఖ జిల్లాలో మెజార్టీ స్థానాలు కోరుతుంది. చిత్తూరు జిల్లాలో తిరుపతి, శ్రీకాళహస్తి, చిత్తూరులో ఒక స్థానం నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అనంతపురం అర్బన్ గురించి ప్రచారంలో ఉన్న TDP ని అక్కడ నుంచి పోటీ చేస్తుందని చెబుతున్నారు. పిఠాపురం, కాకినాడ అర్బన్, రూరల్ స్థానాలను Janasena ఆశిస్తుంది. అమలాపురం పార్లమెంటు పరిధిలో అమలాపురం, రంపచోడవరం, రాజోలు స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. రాజోలులో Janasena పోటీ చేస్తుందని పవన్ గతంలోనే ప్రకటించారు. అమలాపురం, రామచంద్రపురం స్థానాల్ని Janasena ఆశిస్తుంది. నిడదవోలు, రాజమండ్రి రూరల్ Janasena తో ముడిపడి ఉంది. నరసాపురం పార్లమెంటు పరిధిలో భీమవరం, నరసాపురం, తాడేపల్లిగూడెంలో అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉండగా ఈ మూడు స్థానాల్ని Janasena కోరుకుంటుంది. పోలవరం స్థానాన్ని Janasena ఆశిస్తుంది. ఉంగటూరు అసెంబ్లీ స్థానానికి మాజీ ఎమ్మెల్యే, జిల్లా పార్టీ అధ్యక్షుడు గన్ని వీరాంజనేయులు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ స్థానం పొత్తులో భాగంగా Janasena ఆశిస్తుంది. విజయవాడ పశ్చిమం, గుంటూరు పశ్చిమం, అవనిగడ్డ స్థానాలపైన Janasena నేతలు ఆశలు పెట్టుకున్నారు. అనకాపల్లి నుంచి కొణతాల పేరు ఇప్పటికే ప్రకటించినా అక్కడ మార్పు ఉంటుందనే ప్రచారం సాగుతుంది. TDP లోనూ తొలుత ప్రకటించిన జాబితాలో కొన్ని మార్పులు అవసరమే అనే చర్చ వినిపిస్తుంది. దీంతో TDP Janasena రెండో జాబితాపైన ఉత్కంఠ కొనసాగుతుంది.